దామోదరాయ నమః, త్రయంబకాయ నమః. కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది, దాని ప్రాముఖ్యత ఏమిటి, కార్తీక దీపం వెలిగించడంలో ఉన్న అంతరార్థం ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ తెలియచేయమని మన దేవాలయం ఛానల్ ప్రేక్షకులు కోరారు. వారి కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతోంది. కార్తీక మాసంలో హరిహరులకు అంటే అటు విష్ణువు ఇటు శివుడు వీరిద్దరికీ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో పవిత్ర నదీ స్నానము, దీపారాధన, దీపదానము ఇవి ప్రముఖంగా చేస్తూ ఉంటారు. ఈ మాసంలో చెరువులు, బావులు, కాలువల్లో సూర్యుడి కిరణాల ప్రభావంతో నీరు మరింత బలాన్ని కలిగి ఉంటుంది. అది ఔషధ గుణాలని కూడా పొందుపరుచుకుంటుంది. అంతేకాదు, దేవుని పూజకు అవసరమైనటువంటి పుష్పాలను కూడా ఆ నీరు అందిస్తుంది. అందుకే కార్తీక మాసంలో పవిత్ర జలాన్ని హంసోదకము అని అంటారు. కార్తీక మాసంలో ఏర్పడే పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే దీన్ని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజున చేయవలసినటువంటి పూజా విధానం ఎలా ఉండాలంటే, కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర నదులలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఒకవేళ మీకు పవిత్ర నదిలో స్నానం చేయడానికి వీలు కాకపోతే స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కొద్దిగా వేసుకొని స్నానం చేయవచ్చు. తరువాత పూజా మందిరంలో లేదా దేవాలయంలో దీపారాధన చేయాలి. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడిని ఇంకా లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా చేర్చాలి. విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. కార్తీక పౌర్ణమి రోజున చంద్రోదయం తరువాత చంద్రుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఇప్పుడు కార్తీక దీపం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. కార్తీక దీపం యొక్క ప్రాముఖ్యత ఒక శ్లోకం ద్వారా మనందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనా సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. అంటే దీపం జ్యోతి, దీపంలో ఉన్నటువంటి జ్యోతియే పరబ్రహ్మ. అంటే దీపంలో ఉన్నటువంటి జ్యోతి స్వరూపమే దేవుడు, దైవము. దీపమే దైవము కాబట్టి అటువంటి దీపం వలన అన్నీ సాధ్యమవుతాయి.
దానివల్ల సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. కాబట్టి అటువంటి దీపానికి సాయం సమయములో వందనము, నమస్కారము అని ఈ శ్లోకం యొక్క భావం. దీపములో ఉండే జ్యోతియే దైవము కాబట్టి ఓం త్రయంబకాయ నమః, ఓం దామోదరాయ నమః అంటూ విష్ణువుని కానీ శివుని కానీ మన దీపంలోకి ఆవాహన చేస్తూ వెలిగించాలి. హే జ్యోతి స్వరూప నారాయణ, కనులకు వెలుగువు నీవే కాదా, కనబడు చీకటి మాయే కాదా, నిన్ను కనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి అవుగా దేవా, కనులకు వెలుగు నీవే కాదా. అలా ఆవాహన చేసిన తరువాత విష్ణువుని సంబంధించినటువంటి స్తోత్రాలు, పూజలు, అలాగే శివుడికి సంబంధించినటువంటి పలు రకాల స్తోత్రాలతో మనము ఆ దేవుణ్ణి ప్రార్థించి మన పూజలు ముగించాలి. అలా కార్తీక పౌర్ణమి రోజున కార్తీక దీపాన్ని వెలిగించి పూజలు చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాలలో జరిగే జ్వాలాతోరణంలో పాల్గొనాలి. దీపదానము, పండ్లు, నల్ల ఉప్పు, బియ్యం తదితర వాటిని పేదలకు దానం చేయాలి. ఆకలితో ఉన్న వారికి ఆహారం అందివ్వాలి. కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యత. చందమామ నిండుగా కనిపించడం వల్ల మనసుకు ఎంతో హాయి అనిపిస్తుంది. పురాణాల ప్రకారం చంద్రుడు తమో గుణాన్ని హరిస్తాడు. అందుకే తనను పరమేశ్వరుడు తన తలపై ధరించాడు. పూర్ణిమ నాడు వచ్చే వెన్నెల ఎంతో ఆరోగ్యకరమైనది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు వెన్నెల్లో పరమాన్నం సిద్ధం చేసుకొని పూజలు అయిన తరువాత ప్రసాదంగా తీసుకోవాలి. పగలంతా ఉపవాసం ఉండాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు మనము ఆకాశ దీపం గురించి కూడా వింటూ ఉంటాము. ఏమిటి ఆకాశ దీపము? ఆకాశ దీపము అంటే అసలైన ఆకాశ దీపం ఆ ఈశ్వరుడే వెలిగించాడు. అవే సూర్యచంద్రులు, నక్షత్రాలు. ఇక మనము ఒక ఉత్సవంలాగా ఈ దీపాల్ని వెలిగిస్తాము. వెలిగించేటప్పుడు ఊర్ధ్వముఖంగా వెలిగించిన దీపాన్ని చేతితో ఎత్తి పట్టుకుని పైకి పెట్టి చూపిస్తాము, లేదా ఎత్తైన ప్రదేశంలో పెడతాము. ఇదే వేడుక గుడిలో ఎలా జరుగుతుంది? జ్వాలాతోరణంగా జరుగుతుంది. భక్తులంతా కూడా సిద్ధం చేసినటువంటి నమశివాయ జపం చేస్తూ, శ్రీమన్నారాయణుడు జపం చేస్తూ వేలాదిగా ఒత్తుల్ని తయారు చేస్తూ ఉంటారు భక్తులు. ఆ ఒత్తులన్నింటినీ గుత్తులుగా కట్టి ఒక పెద్ద బత్తిగా తయారు చేసి అలా భక్తులు వేల మంది భక్తులు సమర్పించినటువంటి ఒత్తులన్నింటినీ ఒక పెద్ద దీపంలో పెట్టి ఆ పెద్ద దీపాన్ని మరొక పాత్రలో పెట్టి ఆ దీపం ఆరిపోకుండా ఉండే విధంగా పాత్రకు చుట్టూ చిల్లులు ఏర్పరచి దాన్ని ధ్వజస్తంభానికి కట్టి పైకి లాగుతారు. దానినే ఆ మనం మనుషులు పెట్టే ఆకాశ దీపము అంటారు. ఆ ఆకాశ దీపము జన జ్ఞానానికి, జన విజ్ఞానానికి ప్రతీకగా మనం తీసుకుంటాం. అలా వెలిగేటటువంటి దీపములో మనము పరమేశ్వరుణ్ణి, పరమాత్ముణ్ణి దర్శించాలి, ఆయనను స్మరిస్తూ ఉండాలి. ఆయన కృపా కటాక్షాల కోసం నిరంతరము మనం ధ్యానం చేస్తూ ఉండాలి, జపం చేస్తూ ఉండాలి. అందుకే అరుణాచలంలో కృత్తికా దీపోత్సవానికి అంతమంది భక్తులు పోటెత్తుతారు. అరుణాచలంలో సాక్షాత్తు శివుణ్ణే దర్శించినంత ఆనందం పొందుతారు. అక్కడకు వెళితే కలిగేటటువంటి అనుభూతి అది. కాబట్టి కార్తీక మాసం రోజున మనకు కలిగేటటువంటి అనుభూతిని పొందడం కోసం మనము ఈ దీపారాధన, ఈ పూజలు అన్నీ చేయాలి. మన మనస్సు చాలా ప్రశాంతత చెందుతుంది. దీనికి అలవాటు పడి నిత్యము మనము పూజల్లోకి నిమగ్నమవుతాము. అలా చేయడం వల్ల మనము చెడు పనులకు దూరంగా ఉంటూ మంచి పనులకు దగ్గరగా అవుతాము. అలా దేవుడికి దగ్గరవ్వడానికి ఈ కార్తీక మాసము, ఈ కార్తీక దీపారాధన ఇవన్నీ కూడా మనకు ఎంతగానో ఉపయోగిస్తాయి. కార్తీక దీపం వెలిగించడంలోని పరమార్థాన్ని మరికొంచెం వివరంగా తెలుసుకుందాం. భౌతికంగా చూస్తే అది ఒక ప్రమిద, అందులో నూనె, ఒత్తి ఉన్నాయి. కానీ అందులోకి మనము ఒకసారి ఓం దామోదరాయ నమః అని కానీ, లేదా ఓం త్రయంబకాయ నమః అంటూ అటు విష్ణువుని కానీ ఇటు శివుని కానీ ఆవాహన చేసి వెలిగించినప్పుడు అది జ్యోతి స్వరూపములో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు లేదా శివుడు. అటువంటి దీపానికి మనము పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలు వేసి పూజలు చేస్తూ ఇతర స్తోత్రాలు, అభిషేకాలు చేస్తున్నాం. నిజానికి చాలామంది పూజా మందిరంలో రోజూ దీపాన్ని వెలిగిస్తూనే ఉంటారు. ప్రతిరోజు మనం ఇంటిలోకి ఆహ్వానించి దీపాన్ని వెలిగించాలి. అంటే ప్రతిరోజు దేవుని ప్రార్థించాలి. ఇది భౌతికంగా చేసే పని. అంటే భౌతికంగా మనం ఒక దీపాన్ని వెలిగించి దాన్నే దేవుడుగా భావిస్తున్నాం. అది దీపం.
అయితే మనలో ఉన్నటువంటి దివ్యజ్యోతిని వెలిగించడం కూడా ఎంతో ముఖ్యం. ఇదే అసలైనటువంటి పని, మనం చేయవలసినటువంటి పని. దివ్యజ్యోతి అంటే ఏమిటి? మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. అహంకారమణగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మా చేయిప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఈ భావన కలిగి ఉండడమే, ఈ సంకల్పం చెప్పుకోవడమే ఆత్మజ్యోతిని వెలిగించటం. దీనినే దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అని కూడా అంటారు. అంటే ఈ శరీరంలో ప్రాణం ఉండగానే మంచి పనులు చేస్తూ జీవితాన్ని చక్కబెట్టుకోవాలి. పురుగుగానో పుట్టగానో జంతువుగానో పుడితే ఇలా చక్కబెట్టుకునే అవకాశం దొరకదు. కాబట్టి ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా లభించిన ఈ మానవ జన్మలో ఉండగానే మంచి పనులు చేసి దేవుడికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి. అదే దివ్య జ్యోతి, ఆత్మజ్యోతిని వెలిగించుకోవటం. ఇక కార్తీక పౌర్ణమి నాడు నీటిలో దీపాలను వెలిగించడం ఒక నయనానందకర దృశ్యం. ఇది ఎందుకు చేస్తారు? దీనిలో ఉన్న ఆంతర్యం కూడా మనం తెలుసుకుందాం. నీరు పరమేశ్వర స్వరూపం, దేహము అరటి డొప్ప, అందులో రెపరెపలాడుతూ వెలుగుతున్న జ్యోతి మన ఆరాటము, సంకల్పము, భక్తి అని అనుకుంటే, నీటిలో విడిచిపెట్టినటువంటి దీపము కొంత దూరము ప్రయాణించి అరటి డొప్ప నీటిలో నానడం వల్ల దాని యొక్క శక్తిని కోల్పోయి అది నీటిలో మునిగిపోతుంది. అప్పుడు దీపం కూడా ఆరిపోతుంది. అరటి డొప్ప అనబడే జీవుడు నీరు అనే పరమాత్మలో కలిసిపోతున్నాడు, కలిసిపోవాలి. ఈ విధంగా మన జీవితం అనే ప్రయాణములో మనము భక్తిభావంతో మంచి పనులు చేస్తూ సంకల్పము చెప్పుకుంటూ ఓ ఈశ్వరా నన్ను నీలో కలుపుకో అనే ప్రార్థనతో జీవిత ప్రయాణాన్ని చేయాలి. ఈ ప్రయాణానికి గుర్తుగా కార్తీక పౌర్ణమి నాడు నీటిలో దీపాలను మనం వదులుతాము. ఈ ఆంతర్యాన్ని గ్రహించి మనము భక్తి భావంతో ఈ కార్తీక పౌర్ణమి నాడు శ్రద్ధగా పూజ చేద్దాము, ఆ దేవుడి యొక్క అనుగ్రహం పొందుదాము. ఇక కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించమని చెప్తూ ఉంటారు. దీనిలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని కూడా మనం తెలుసుకుందాం. నిజానికి ప్రతిరోజు దీపాన్ని వెలిగించాలని ఇంతకుముందే చెప్పాను. అయితే కొన్ని కొన్ని బలవత్తరమైన కారణాల వల్ల కొందరు మాత్రమే కొన్ని విపత్కర పరిస్థితులలో దీపాన్ని వెలిగించలేకపోతారు.
చాలా రోజులు వెలిగించలేకపోతే అయ్యో ఈ సంవత్సరం అంతా నేను వెలిగించలేదని తెగ ఆరాట పడిపోతుంటారు, మదనపడిపోతుంటారు. వారు నిజంగా చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతారు. అలాంటి వారికి ప్రాయశ్చిత్తంగా చెప్పారు, ఈ కార్తీక పౌర్ణమి నాడు నువ్వు బాధపడకు, మూడు వందల అరవై ఐదులు ఒత్తులు వెలిగిస్తే, దీపాలు పెడితే నీవు సంవత్సరం అంతా చేసినంత ఫలితం వస్తుందయ్యా అని ఆ ఊరట కలిగించటం కోసం చెప్పిన మాట ఏ కానీ మూడు వందల అరవై ఐదు రోజులు పెట్టేసి సంవత్సరం అంతా వదిలేయమని దీని అర్థము కాదు. ఇది కార్తీక దీపంలో ఉన్నటువంటి అర్థము, పరమార్థము. దీనిని గ్రహించి సత్ఫలితాలను పొందాలనేటటువంటి కాంక్షతో, ప్రార్థనతో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.